మే 21 నుండి జూన్ 21వ తేదీ వరకు నెల రోజుల పాటు యోగా మాసంగా పాటిస్తూ యోగా సాధనపై జిల్లా స్థాయి నుంచి గ్రామ స్థాయి వరకు వివిధ అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తామని కాకినాడ జిల్లా కలెక్టర్ సగిలి షణ్మోహన్ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ యోగాలోని వివిధ అంశాలపై ప్రజలందరికీ అవగాహన కల్పిస్తామని తెలిపారు. యోగాంధ్ర 2025 థీమ్తో నెల రోజుల పాటు వివిధ ప్రాంతాల్లో అంతర్జాతీయ యోగా దినోత్సవంపై అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తామని జిల్లా కలెక్టర్ తెలిపారు. ప్రముఖులు, మహిళలు, విద్యార్థిని విద్యార్థులు, ఇతర రంగాలకు చెందిన వ్యక్తులతో ప్రజలకు అవగాహన సన్నద్ధం చేసేలా కార్యక్రమాలు నిర్వహిస్తామని, యోగాపై నెల రోజుల పాటు రాష్ట్ర నలుమూలలా అవగాహన కూడా కార్యక్రమాలు, యోగా దినోత్సవంలో ప్రజలందరూ పాల్గొనాలని పిలుపునిచ్చారు. రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల 21 నుంచి జూన్ 21 వరకు నెల రోజుల పాటు ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించేందుకు ఆదేశాలు జారీ చేసిందన్నారు. ఈ నేపథ్యంలో జిల్లాలోని ప్రజలందరికీ యోగా పట్ల అవగాహన, ఆసక్తి కలిగించే ఉద్దేశంతో ఈ నెల రోజుల పాటు వివిధ కార్యక్రమాలు చేపట్టి అవగాహన ర్యాలీలు, మారథాన్, పరుగు, రంగోలీ, విద్యార్థులకు వివిధ అంశాలపై పోటీలు నిర్వహించడం ద్వారా చిట్ట చివరి వ్యక్తి వరకు యోగా చేరేలా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని జిల్లా కలెక్టర్ అధికారులను ఆదేశించారు.
యోగాంధ్ర క్యాంపెయిన్ లో భాగంగా కాకినాడ జిల్లా డిస్ట్రిక్ట్ స్పోర్ట్స్ అథారిటీ ఆధ్వర్యంలో మన ఇండోర్ స్టేడియంలో దాదాపు ప్రతి వాక్స్ ఆఫ్ లైఫ్, అంటే ఆల్ ప్రొఫెషన్స్ నుంచి, తర్వాత పబ్లిక్ రిప్రజెంటేటివ్స్, ఆఫీసర్స్, తర్వాత స్టూడెంట్స్ అందరి సమక్షంలో ఇవాళ ఒక కర్టన్ రైజర్ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. ఇది మనం June 21st Honourable Prime Minister Vizag లో ఇంటర్నేషనల్ యోగా డే లో పాల్గొంటున్న దానికి రన్అప్ లో భాగంగా మనం దాదాపు ఈ నెక్స్ట్ వచ్చే 30 రోజుల్లో మన జిల్లా వ్యాప్తంగా అట్లీస్ట్ 1 లక్ష మందిని మనం ఈ బేసిక్ యోగా మాన్యువల్ ప్రకారం, ప్రోటోకాల్ ప్రకారం ట్రైన్ చేయాలని అండ్ దానికి కావాల్సిన అరేంజ్మెంట్ స్టార్ట్ చేశామని చెప్తాం. Very very happy. And ఇవాళ తో స్టార్ట్ చేసి మనం దాదాపు నెక్స్ట్ ఒక 15 డేస్ కి విలేజ్ లెవెల్లో వరకు ట్రైన్ చేయగలిగే వాళ్ళని రెండు దఫాలు ట్రైన్ చేయడం జరుగుతుంది. డిస్ట్రిక్ట్ లెవెల్లో మనకు ఒక యోగా అసోసియేషన్ కానీ, తర్వాత మా స్పోర్ట్స్ అథారిటీ నుంచి కానీ, ఆయుష్ డిపార్ట్మెంట్ నుంచి కానీ, as a team who will train, అంటే ఈ టీం ద్వారా నెక్స్ట్ మండల్ లెవెల్లో ఉండాల్సిన ట్రైనర్స్ ట్రైన్ చేయటం, మండల్ లెవెల్ ట్రైనర్స్ కి వన్ వీక్ ట్రైన్ చేసిన తర్వాత వాళ్ళు మొరార్జీ దేశాయ్ నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ యోగా వారి వైపు నుంచి వాళ్ళకి ఒక సర్టిఫికేషన్ ఇవ్వటం, ఆ మండల్ లెవెల్ ట్రైనర్స్ ని మళ్ళీ విలేజ్ లెవెల్లో కూడా అలా ట్రైనర్స్ ఐడెంటిఫై చేసుకొని, సచివాలయం ఉద్యోగులు అవ్వచ్చు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, ఆ ఊర్లలో పెద్ద మనుషులు ఉండొచ్చు, యోగా అలవాటు ఉన్నవారు, స్టూడెంట్స్ ఉండొచ్చు. ఆ టైంలో స్టూడెంట్స్ కూడా స్కూల్స్ జాయిన్ అవుతారు కాబట్టి జూన్ 10, 12 నుంచి. సో వాళ్ళు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే వాళ్ళు దాన్ని మాస్టర్ ట్రైనర్స్ గా ఆ విలేజ్ వారీగా, ఆ వార్డు వారీగా ఐడెంటిఫై చేసి మండల్ లెవెల్ వాళ్ళు విలేజ్ లెవెల్ వాళ్ళకి ట్రైన్ చేయడం జరుగుతుంది. Then last one week లో విలేజ్ మొత్తంలో, అంటే ప్రతి విలేజ్ లో, ప్రతి వార్డ్ లో ఇలా ఎవరైతే ట్రైన్ అయ్యారో వారి సమక్షంలో కంప్లీట్ విలేజ్ వారీగా ఒక 500 మంది వస్తే 500 మంది, 300 మంది వస్తే 300 మంది, 10 మంది వస్తే 10 మంది, ఎవరెంతమంది వచ్చినా విలేజ్ లెవెల్లో వార్డ్ లెవెల్ వరకు ఇది ఒక ఉద్యమం లాగా చేయడం జరుగుతుంది నెక్స్ట్ ఒక 4 వీక్స్ లో. అండ్ దీనికి కావాల్సిన I would say teams కానీ, తర్వాత మా సమక్షంలో అంటే డిస్ట్రిక్ట్ కలెక్టర్ ఎస్పీ గారి ఆధ్వర్యంలో ఒక కమిటీ వేయడం జరిగింది. అండ్ అలాగే రూరల్ ఏరియాస్ కి సిఇఓ జెడ్పీని, అర్బన్ ఏరియాస్ కి మున్సిపల్ కమిషనర్ కాకినాడని, అంటే ఆల్ సెవెన్ మున్సిపాలిటీస్ కి నోడల్ ఆఫీసర్ గా వేయటం, అండ్ జేసీ గారు దాన్ని నిరంతరం పర్యవేక్షించడం అలాగే డిఆర్ఓ చేయడం జరుగుతుంది. అండ్ ఈ ప్రోగ్రామ్ లో భాగంగా ఇంకొక ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ జూన్ 21st మనం ఆల్మోస్ట్ ఒక 5 లక్షల మందితో వైజాగ్ లో మనం ఆన్ the beach చేయడం జరుగుతుంది కాబట్టి దాన్ని ఒక గిన్నిస్ వరల్డ్ రికార్డ్ సాధించాలి, కొట్టాలనే ధ్యేయంతో చేస్తున్నాం. So as a process of it, for it ఒక పోర్టల్ కూడా ఒకటి లాంచ్ చేయడం జరిగింది. నేను ఆల్ మీడియా రిప్రజెంటేటివ్స్ ఆ పోర్టల్ డీటెయిల్స్ కూడా షేర్ చేస్తాను. సో ఈ పోర్టల్లో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న ట్రైనర్స్ కానీ, మేము నేర్చుకోవాలనుకునే వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకోవడం వల్ల వాళ్ళకి కావాల్సిన మెటీరియల్, అంటే ఏదైనా ఇప్పుడు అందరూ ఒక ట్రైనర్ పెట్టుకోలేకపోవచ్చు, అందరూ మార్నింగ్ వెళ్ళి ఒక ట్రైనింగ్ క్లాస్ కూర్చోలేకపోవచ్చు. వాళ్ళకి కావాల్సిన మెటీరియల్ అందించడం కానీ, ఆన్లైన్ క్లాసెస్ చేయడం కానీ గవర్నమెంట్ వైపు నుంచి చేయడం జరుగుతుంది. సో దానికోసం ఒక రిజిస్ట్రేషన్ పోర్టల్ కూడా చేయడం జరిగింది. రిజిస్ట్రేషన్.